శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్పే విషయం ఏంటంటే కనుక, వివాహం నందు ఆటంకాలు జరుగుతూ ఆలస్యంగా అవుతూ ఉన్నాయి. ఎలా చేసుకుంటే కనుక తొందరగా స్త్రీకి కానీ పురుషులకు కానీ ఎవరికైనా సరే తొందరగా వివాహం కావాలంటే కనుక ఏం చేయాలో చెప్పుచూ ఉన్నాను. ఎలా చేయాలని కనుక, శివపార్వతుల కళ్యాణం ఫోటో ఉంటుంది కదా, అంటే పాణిగ్రహణం ఫోటో, ఆ ఫోటో తీసుకొని శుక్రవారం నాడు ఇంట్లోకి తెచ్చుకోండి. తెచ్చుకొని సపరేట్గా పెట్టని అవసరం ఏం లేదు. మీ పూజా మందిరంలో ఉన్న దేవతామూర్తుల పాటు ఒక పక్కన పెట్టండి. పెట్టేసి నీట్గా గంధము, కుంకుమ, విభూతి, బొట్లు నీట్గా అలంకరించుకోండి. ప్రతినిత్యం కూడా సూర్యోదయం మునుపే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి, స్త్రీలు కానీ పురుషులు కానీ. సూర్యుడు అస్తమించినాక కూడా తెలుసా దీపారాధన చేయాలి. రెండు అగరబత్తులు, ఒక బెల్లం ముక్క కానీ ఏదైనా నైవేద్యం పెట్టండి. ఒక మంత్రం డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ మంత్రం కూడా ప్రతినిత్యము ప్రాతకాలంలో కానీ సాయంకాలం కానీ నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని పఠించండి. ఖచ్చితంగా నలభై ఒక్క రోజులతో రోజుల్లో పాటు వివాహం అనేది అనుకూలంగా అవుతుంది. ఓకే, అలా కాదు, అలా కాకుండా కొన్ని దోషాలు ఉన్నాయి, కొద్దిగా ఇబ్బందికరంగా సమస్య ఉంది అంటే కనుక అరటి చెట్టు కింద మహావిష్ణువుని ఫోటో చిత్రపటాన్ని నుంచి ఆ మహావిష్ణు చిత్రపటానికి అరటి చెట్టు కలిపి పసుపు కొమ్ములతోని ఒక కొమ్ము తీసుకొని మంచిగా ఐదు పోగుల దారం తీసుకొని మంచిగా పసుపు కొమ్ముని ముడివేసి పుస్తలేక రెడీ చేసి ఆ చిత్రపటానికి అరటి చెట్టు కలిపి వేయండి. వేసి ప్రతి గురువారం సాయంకాలం పూట పూజా కార్యక్రమాలు జరిపించి పసుపు కలర్ ఉండే నైవేద్యాన్ని సమర్పించండి. కింద కూడా పసుపు కలర్ వస్త్రమే పరచండి. పరిచి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నేను నేను పెట్టిన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. ఏడు వారాల లోపల అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. ఇప్పుడున్న అన్ని విధాలుగా ధనమున్నా ధాన్యమున్నా కూడా మంచి అబ్బాయి సెట్ కాకపోవడము, అమ్మాయి సెట్ కాకపోవడము, ఏదో ఇబ్బందికరంగా సమస్య అనుభవిస్తూనే ఉన్నాము. ఒకవేళ కనుక చేదా కొట్టి చేదారిపోవడము జరుగుతూ ఉన్నాయి. ఇలా కాకుండా ఎవరైతే ఈ విధంగా శివపార్వతుల ఫోటో కానీ అరటి చెట్టు కింద కానీ లక్ష్మి విష్ణుమూర్తి ఫోటో పెట్టి పూజ చేసినా కూడా ఏక ఫలితం వస్తుందన్నమాట. ఒకటే ఫలితం వస్తుంది. ఎవరికి అవకాశం బట్టి వాళ్ళు చేయండి. ఎందుకంటే ఇప్పుడు జాబ్ పర్పస్లో ఇబ్బందికరంగా ఉంటుంది కదా, నైట్ డ్యూటీలు ఉండి కుదరని పక్షంలో సాయంకాలం కూడా చేయొచ్చు. ఒకవేళ అలా కుదరనప్పుడు గురువారం పూట కనుక ఖచ్చితంగా ఒకరోజు వీలు చేసుకొని ఈ పూజా కార్యక్రమం జరిపించండి. ఓకే, ఇది కూడా కుదరదు అనుకునే వాళ్ళు ఏం చేయండి కనుక పౌర్ణమి రోజు ప్రాతకాలమున సూర్యోదయం మునుపే నిద్రలేచి గృహమంతా శుభ్రపరచుకొని స్త్రీలు కానీ పురుషులు కానీ మంచిగా నీట్గా రెడీ అయ్యి అవకాశం కనుక పసుపు కలర్ బట్టలు వేసుకోండి. వేసుకొని మీ ఉన్న దేవతామూర్తుల దగ్గరనే ఆవు నెయ్యి పెట్టి పసుపు కలర్ నైవేద్యం పులిహోర కానీ రవ కేసరి ఫుడ్ కలర్ వేసి కానీ అవకాశం బట్టి లేని పక్షంలో అరటి పండ్లైనా సరే పెట్టి పూజ కార్యక్రమం మొత్తం జరిపించి మహామంగళ నీరాజనం చేసి తెల్ల గుడ్డకి నీట్గా పసుపు రాయండి. పసుపు రాసి మూడు పసుపు కొమ్ములు, ఒక లక్ష్మీ గవ్వ, ఒక వన్ రూపీ కాయిను పెట్టి మూట కట్టండి. పౌర్ణమి గడియలు ఉన్నంత వరకు అక్కడే ఉంచండి. తెల్లవారు లేచి అది మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీరు తిరిగేటప్పుడు ఎప్పుడు తెలుసా మీ దగ్గర ఉంటట్టు చూసుకోండి. ఖచ్చితంగా అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. కానీ కొద్దిగా ఆలస్యంగా అవుతుంది. కానీ ఖచ్చితంగా ఇది పెట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. పసుపు అనేది శుభాని సంకేతం కాబట్టి ఆ పసుపు కొమ్ములతో ఈ విధంగా రెమెడీ చేసినా కూడా మంచి ఫలితం వస్తుంది. శ్రీమాత్రే నమః. నా ఛానల్ ఇంకా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన ఛానల్ ఇది కనుక పది మందికి ఉపయోగపడాలని చేస్తూ ఉన్నాను. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని నేను చెప్పే విషయం డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా అది మాత్రం ఖచ్చితంగా చదవండి. శ్రీమాత్రే నమః.